హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం భారతరత్న అవార్డు గురించి చూద్దాం. సో ఇది మనకి థర్టీ టూ టాపిక్. ఇంతవరకు టోటల్గా మనం థర్టీ వన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. సో ఎవరైతే వీడియోస్ చూడలేదో ఫస్ట్ ఆ వీడియోస్ చూడండి. ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇది అవార్డ్స్ అనే టాపిక్. అందులో కూడా మనకి జాతీయ అవార్డులు ఫస్ట్ మనం చెప్పుకుంటాము. తర్వాత మళ్ళీ కొన్ని టాపిక్స్ చెప్పుకున్న తర్వాత నేషనల్ అవార్డ్స్ చెప్పుకుంటాం. అలా చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. అలా కాకుండా అవార్డ్స్ అన్ని ఒకేసారి నేర్చుకోవడం వల్ల మనకు అర్థమవుతుంది కానీ గుర్తుండదు. సో అర్థమవడం వేరు, గుర్తుపెట్టుకోవడం వేరు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను భారతరత్న అవార్డు చెప్తే అది అందరికీ అర్థమైంది, ఎందుకంటే ఇది కాన్సెప్ట్ ఏం కాదు. సో అసలు అవార్డు ఎందుకు ఇస్తారు, ప్రైజ్ మనీ ఎంత, స్టార్ట్ చేసింది ఎప్పుడు, ఏ కేటగిరీస్లో ఇస్తున్నారు, ఫస్ట్ ఎవరికి వచ్చింది, రీసెంట్గా ఎవరికి వచ్చింది, ఇలా నేర్చుకుంటాం మనం అవార్డ్స్ అంటే. అలా నేర్చుకున్నప్పుడు అందరికీ అర్థమవుతూనే ఉంటుంది కానీ గుర్తుండదు. ఎందుకు గుర్తుండదు అంటే ఒకేసారి ఎక్కువ నేర్చుకోవడం వల్ల మనకు అది గుర్తుండదు. సో అందుకని నేను ఫస్ట్ జాతీయ అవార్డులు చెప్పి తర్వాత మళ్ళీ వేరే టాపిక్స్ కొన్ని డిస్కస్ చేసిన తర్వాత అంతర్జాతీయ అవార్డు గురించి చెప్తాను. అయితే ఫస్ట్ ప్రీవియస్ వీడియోలో మీకు స్ట్రైట్స్ అనే టాపిక్ చెప్పాను కదా, జలసంధులు. సో అక్కడ ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడిగాను. సో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. Name the major strait that joins the English Channel and North Sea. So మనకి ఇంగ్లీష్ ఛానల్ నార్త్ సీ ఎక్కడ ఉంటుంది, సో దాని మధ్యలో ఉండే స్ట్రైట్ ఏంటి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి డోవర్ స్ట్రైట్ దీనికి ఆన్సర్. సెకండ్ వన్ వచ్చేసరికి which of the following strait connects the Atlantic Ocean with the Pacific Ocean. So మనకి ఇది మనకి నార్త్ అమెరికా ఉంటుంది. సో ఇక్కడ మ్యాజిలన్ ఛానల్ ఉంది. సో ఇక్కడ మనకి అట్లాంటిక్ అట్లాంటిక్ మహాసముద్రం ఉంది, ఇక్కడ పసిఫిక్ మహాసముద్రం ఉంది. సో పసిఫిక్ ఓషన్ని అట్లాంటిక్ ఓషన్ని కనెక్ట్ చేసేది మనకి the Strait of Magellan. So దీనికి answer fourth one. Name the strait that divides Morocco and Spain. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి జిబ్రాల్టర్ స్ట్రైట్. సో ఈ జిబ్రాల్టర్ స్ట్రైట్ మనకి ఈ మెడిటేరియన్ సీ ఎక్కడైతే ఉందో ఈ మెడిటేరియన్ సీ అట్లాంటిక్ ఓషన్ని కనెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ పైన మనకి యూరోప్, ఇక్కడ స్పెయిన్ అనే దేశం, ఇక్కడ పోర్చుగల్ స్పెయిన్ అనే దేశాలు ఉంటాయి. ఇదంతా కూడా మనకి ఆఫ్రికా, ఇక్కడ మొరాకో అనే దేశం ఉంటుంది. సో ఈ ప్రాంతంలో ఉండేది మనకి జిబ్రాల్టర్ స్ట్రైట్. సో ఇక్కడ వచ్చేసరికి అట్లాంటిక్ ఓషన్ ఉంది. సో ఇక్కడ మనకి మెడిటేరియన్ సీ ఉంటుంది. సో ఇది మనకి మొరాకో స్పెయిన్ని సపరేట్ చేస్తుంది అనమాట. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి Gibraltar Strait. Sunda Strait is located between two islands, among them one is Java, then which one is another. Sunda Strait అనేది మనకి ఇండోనేషియాలో టూ ఐలాండ్స్ని సపరేట్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడేమో మనకి ఇదేమో మనకి సుమత్రా ఐలాండ్ అని ఉంటుంది. సో ఇక్కడే మనకి వెంటనే జావా ఐలాండ్ అనేది ఉంటుంది. సో ఈ రెండింటికి మధ్యలో ఉండేది మనకి సుందా స్ట్రైట్. సో ఒకప్పుడు ఇండోనేషియా క్యాపిటల్ జకర్తా. ఈ జకర్తా అనేది జావా ఐలాండ్లో ఉండేది. సో ఇక్కడ దీనికి పైన మనకి బోర్ని అనే ఒక ఐలాండ్ ఉంది, బ్రూనై, మలేషియా, ఇండోనేషియా. ఇప్పుడు నూతన రాజధాని నుసంతర.
ఈ నుసంతర అనే రాజధానిని బోరి బోర్నియా ఐలాండ్లో నిర్మిస్తున్నారు. సో జకర్తా అనేది జావా ఐలాండ్లో ఉండేది. సో ఈ జావా ఐలాండ్ దగ్గర మనకి ఇది సుమతరా ఐలాండ్. సో ఇండోనేషియా అంటే మొత్తం పదిహేడు వేల దీవులకు పైగా ఉంటాయి. ముస్లిం పాపులేషన్లో ఫస్ట్ ప్లేస్ ఉంటే జనాభాలో ఫోర్త్ ప్లేస్ ఉంటుంది. జనాభాలో ఫస్ట్ చైనా, తర్వాత ఇండియా, తర్వాత అమెరికా, తర్వాత ఇండోనేషియా. సో సుందా స్ట్రైట్ అనేది సుమతరా ఐలాండ్ని జావా ఐలాండ్ని సపరేట్ చేస్తూ ఉంటుంది. దీనికి ఆన్సర్ వచ్చేసరికి third one. Which one of the following water body separate Australia from New Zealand? So Australia, so ఇక ఈ ప్రాంతంలో మనకి ఆస్ట్రేలియా అనే ఒక దేశం ఉంటే, సో ఇక్కడ మనకి న్యూజిలాండ్, సో ఇక్కడ మనకి north New Zealand, south New Zealand ఉంటుంది. సో ఇక్కడ మనకి కుక్ స్ట్రైట్ అని ఉంటుంది, కుక్ స్ట్రైట్ అనేది కూడా ఉంటుంది. సో ఈ north New Zealand, south New Zealand, మొత్తం న్యూజిలాండ్ అనే దేశాన్ని, ఇక్కడ ఆస్ట్రేలియా అనే దేశాన్ని, ఇది ఆస్ట్రేలియా, ఇది న్యూజిలాండ్. ఇక్కడ మనకి టస్మాన్ సీ అని ఉంటుంది ఈ ప్రాంతంలో. ఇక్కడ ఉన్న వాటర్ బాడీనే టస్మాన్ సీ. సో ఏ సముద్రం అనేది సపరేట్, ఏ వాటర్ బాడీ సపరేట్ చేస్తుంది ఆస్ట్రేలియా న్యూజిలాండ్ని అంటే దీనికి ఆన్సర్ వచ్చేసరికి టస్మాన్ సీ. సో ఇలాంటి ఇప్పుడు నేను చెప్పినప్పుడు ప్రీవియస్ వీడియో ఎవరైతే చూసారో ఆ స్టేట్స్ అన్ని ఒక ట్వంటీ స్టేట్స్ చెప్పుంటా. అది అర్థం కావాలంటే దానికంటే ముందు వాటర్ బాడీస్ చెప్పుంటా, సముద్రాలు ఒక ముప్పై ఐదు సముద్రాలు. సో అది చూసిన తర్వాత స్టేట్స్ అనే టాపిక్ చూస్తే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో అందువల్ల ఫస్ట్ మీరు స్టేట్స్ చూడండి, దాని తర్వాత మనకి ఇప్పుడు అవార్డ్స్ అనే topic one to thirty one ఒక కంటిన్యూషన్ ప్రకారం చూస్తే ప్రతి వీడియో ఎండింగ్లో మీకు క్వశ్చన్స్ అనేవి ఇచ్చాను. సో ఇప్పుడు మనం భారతరత్న గురించి చూద్దాం. సో సింపుల్గా మనం భారతరత్న గుర్తుపెట్టుకోవాలి అంటే, సో జనరల్గా బుక్స్లో ఎలా ఉంటుంది, మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న స్టార్ట్ చేశారు. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి యాభై నాలుగు మందికి భారతరత్న వచ్చింది. ఈ యాభై నాలుగు మంది పేర్లు యాభై మూడు మందికి సారీ యాభై మూడు మందికి భారతరత్న వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఫిఫ్టీ త్రీ మెంబర్స్కి భారతరత్న వచ్చింది. ఈ ఫిఫ్టీ త్రీ మెంబర్స్ని నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఇయర్స్ వైజ్గా వికీపీడియా ఇస్తారు జనరల్గా బుక్స్లో. సో అలా నేర్చుకోవటం వల్ల మీకు కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. సో వికీపీడియా ఎప్పుడు చదవద్దు, మనకి ఎంత అవసరమో అంతే చూసుకోవాలి. సో ఇక్కడ నేను సింపుల్గా మీకు వన్ టూ త్రీలో వస్తే భారతరత్న వచ్చినట్టే చాలా సింపుల్గా చెప్తా చూడండి. దానికంటే ముందు మనం ఇక్కడ బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. అసలు భారతరత్న భారతదేశంలోనే అత్యున్నత పురస్కారం. ఇప్పుడు ప్రపంచంలో అత్యున్నత పురస్కారం ఏంటి? నోబెల్. ఈ నోబెల్ అవార్డు మనకి నైన్టీన్ నాట్ వన్లో స్టార్ట్ చేశారు. అదే భారతదేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న. ఈ భారతరత్న మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ చేశారు. అదే మనకి ఆసియా ఖండంలో అత్యున్నత పురస్కారం అయితే Ramon Magsaysay award. Ramon Magsaysay award ఇది మనకి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో స్టార్ట్ చేశారు. దీన్ని ఏషియా నోబెల్గా కూడా పిలుస్తారు. ఇది మనకి ఫిలిపైన్స్ దేశం మనీలాలో ఇస్తారు. ఫిలిపైన్స్ క్యాపిటల్ ఏంటి? మనీలా. రామన్ మెగసేసే అవార్డు ఎక్కడ ఇస్తారు? మనీలాలోనే ఇస్తారు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, అంతర్జాతీయ వరి పరిశోధనా కేంద్రం కూడా అక్కడే ఉంది. తర్వాత I R R I International Rice Research Institute కూడా మనకి మనీలా ఫిలిపైన్స్లోనే ఉంటుంది.
ఇప్పుడు అదే భారతరత్న తీసుకుంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. ఇదే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో పద్మ అవార్డు స్టార్ట్ చేశారు. ఇదే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనే భారతరత్న స్టార్ట్ చేశారు. ఇదే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనే కేంద్ర సాహిత్య అకాడమీ స్టార్ట్ చేశారు. ఇదే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనే నేషనల్ ఫిలిం అవార్డ్స్ని ప్రారంభించారు. జాతీయ చలనచిత్ర పురస్కారాలను ప్రారంభించింది నైన్టీన్ ఫిఫ్టీ ఫోరే. కేంద్ర సాహిత్య అకాడమీ భారత ప్రభుత్వం ఇస్తుంది. ఇరవై నాలుగు అధికార భా ఇరవై నాలుగు భాషల్లో ఇస్తుంది. ఆల్రెడీ లాంగ్వేజెస్లో చెప్పాను. ఇరవై నాలుగు భాషలే భారత రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు అధికార భాషలు plus English plus Rajasthani. So Bharat Ratna start చేసినప్పుడే పద్మ అవార్డ్స్ని ప్రారంభించింది కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. సో ఏ రోజు ఇస్తారు మనకి ఇది? సో ప్రతి అవార్డును భారత గణతంత్ర దినోత్సవం రోజున ప్రదానం చేస్తారు. ప్రారంభించిన సంవత్సరం వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. కళలు, సాహిత్యం, శాస్త్ర సాంకేతిక రంగాలు, ప్రజాసేవ రంగాల్లో విశేషమైన కృషి చేసిన వాళ్ళకి ఈ భారతరత్న అవార్డు అనేది ఇస్తారు. అయితే స్టార్టింగ్లో క్రీడా రంగంలో ఇచ్చేవాళ్ళు కాదు. సో టూ థౌజండ్ లెవెన్ నుంచి క్రీడాకారులకు కూడా ఈ అవార్డు అనేది ఇస్తున్నారు. సో ఇప్పుడు మళ్ళీ మనకి టూ థౌజండ్ లెవెన్ అంటే మనకి ఏం గుర్తొస్తుంది? లాస్ట్ సెన్సెస్ మనకి టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్సే. సో మళ్ళీ సెన్సెస్ అనేది రిలీజ్ చేయలేదు. తర్వాత మనకి అది టూ థౌజండ్ లెవెన్లో ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ అటవీ సంవత్సరంగా గుర్తించింది. ఇదే nineteen ninety six constitutional amendment act two thousand eleven ద్వారా ఒరియాగా ఉన్న భాషని ఒడియాగా పేరు మార్చారు. అదే టూ థౌజండ్ లెవెన్ నుంచే మనకి భారతరత్న అనేది స్పోర్ట్స్లో ఇవ్వటం ప్రారంభించారు. అదే టూ థౌజండ్ లెవెన్లో ఐక్యరాజ్య సమితిలో చేరిన నూట తొంభై మూడవ దేశం సౌత్ సుడాన్. ఇదే టూ థౌజండ్ లెవెన్లో క్రికెట్లో మనకి సెకండ్ టైం కప్ వచ్చింది. ఇలా తెలియని వాటిని తెలిసిన వాటికి లింక్ చేసుకుని ఉంటే సబ్జెక్ట్ని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో టూ థౌజండ్ లెవెన్ అంటే క్రీడాకారులకు భారతరత్న ఇచ్చినప్పుడే స్టార్ట్ చేయటం, సో అందజేసే అవకాశాన్ని కల్పించారు. కానీ ఫస్ట్ మనకి స్పోర్ట్స్లో వచ్చింది టూ థౌజండ్ ఫోర్టీన్లో సచిన్ టెండూల్కర్కి వచ్చింది. యాభై మూడు మందికి భారతరత్న వస్తే అందులో ఒకే ఒక స్పోర్ట్స్ పర్సన్ ఉన్నారు, సచిన్. అంతర్జాతీయ అటవీ సంవత్సరంగా గుర్తించింది nineteen fifty sorry two thousand లెవెన్లో ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ అటవీ సంవత్సరంగా గుర్తించింది. అదే టూ థౌజండ్ లెవెన్లోనే మనకి తొంభై ఆరో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఒరియాగా ఉన్న భాషని ఒడియాగా పేరు మార్చారు. సో అదే మనకి నైన్టీన్ వన్ నైంటీ త్రీ నూట తొంభై మూడో దేశం సౌత్ సుడాన్. సో ఐక్యరాజ్య సమితిలో మొత్తం నూట తొంభై మూడు దేశాలు ఉంటాయి కదా, రెండు అబ్జర్వర్ స్టేటస్, మొత్తం వన్ నైంటీ ఫైవ్ ఉంటాయి. అందులో permanent countries one ninety three ఉన్నాయి. ఆ నూట తొంభై మూడో దేశం సౌత్ సుడాన్. క్రికెట్లో భారతదేశానికి సెకండ్ టైం కప్ వచ్చింది. ఫస్ట్ టైం అయితే మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చింది. సో అయితే మనకి దీనికి బహుమతి అనేది ఏముండదు, నగ బహు నగదు బహుమతి లేదు. రాష్ట్రపతి సంతకంతో కూడిన పత్రం ఇస్తారు. దీనికి ఒకవైపు భారతదేశ చిహ్నం సో ఇలా ఉంటుంది. సో ఒకవైపు భారతదేశ చిహ్నం ఏదైతే ఉందో సో అది ఉంటుంది దేవనాగరి లిపిలో, మరోవైపు దేవనాగరి లిపిలో రాయబడిన సత్యమేవ జయతే, సత్యమేవ జయతే అనే సూక్తి మధ్యలో ప్రకాశిస్తున్న సూర్యుడు ఉంటాడు. సో నగదు బహుమతి అయితే ఏముండదు, కానీ చాలా అడ్వాంటేజ్ అయితే ఉంటే భారతరత్న రావటం వల్ల.
ఇంతవరకు మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ కాదు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు, సో ఇయర్ చేంజ్ చేసుకోండి, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు. సో ఇంతవరకు టోటల్గా ఎంతమందికి వచ్చిందంటే అవార్డు యాభై మూడు మందికి వచ్చింది. యాభై మూడు మందిని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ ఫిఫ్టీ త్రీలో మీరు కానీ ముందు టెన్ యాడ్ చేస్తే నైన్, ఇప్పుడు వన్ జీరో ఫైవ్ త్రీ అయింది కదా. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో విస్తీర్ణంలో సెవెంత్ ప్లేస్లో ఉంటుంది. అలా మనకి జీరో సెవెన్ యాడ్ చేస్తే ఈ one zero five three point zero సెవెనే భా ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు. రీసెంట్గా మనకి తీరరేఖ అనేది చేంజ్ అయింది కదా. సో భారతదేశం యొక్క ఆంధ్రప్రదేశ్ అనేది తీరరేఖ పొడవులో థర్డ్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ మనకి గుజరాత్ ఉంటుంది, దాని తర్వాత తమిళనాడు ఉంది, తమిళనాడు తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ థర్డ్ ప్లేస్. ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అంటే భారతరత్న వచ్చింది యాభై మూడు మందికి. సో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న స్టార్ట్ చేశారు. యాభై నాలుగు కంటే ముందు వచ్చే నెంబర్ యాభై మూడు, అంటే యాభై మూడు మందికి భారతరత్న వచ్చింది. దానికంటే ముందు టెన్ యాడ్ చేయండి, ఇక్కడ ఫిఫ్టీ త్రీ పెట్టండి. ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణంలో సెవెంత్ ప్లేస్లో ఉంది, ఇండియా అనేది ప్రపంచంలో సెవెంత్ ప్లేస్లో ఉంటుంది. అలా one zero five three point zero seven అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు అని అర్థం. సో ఇక్కడ సింపుల్గా యాభై మూడు మందికి భారతరత్న వస్తే అందులో స్పోర్ట్స్ పర్సన్స్ ఒకరే ఉన్నారు, వన్ టూ త్రీలో వస్తే ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత విదేశీయులు ఎంతమంది ఉన్నారంటే ఇద్దరు ఉన్నారు, సైంటిస్టులు ఎంతమంది ఉన్నారంటే నలుగురు ఉన్నారు. కానీ ప్రపంచంలో అత్యున్నత పౌర పురస్కారం నోబెల్, భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. ఈ రెండు పౌర పురస్కారాలు వచ్చిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారంటే ముగ్గురు ఉన్నారు. భారతరత్న నోబెల్ అవార్డు పొందిన భారతీయులు భారతీయులు ఎంతమంది ఉన్నారంటే ముగ్గురు ఉన్నారు. తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసరికి ఎంతమంది సైంటిస్టులు ఉన్నారంటే నలుగురు ఉన్నారు, మహిళలు అయితే ఐదుగురు ఉన్నారు, రాష్ట్రపతులు అయితే ఆరుగురు ఉన్నారు, ప్రధానమంత్రులు తొమ్మిది మంది, తొమ్మిదిని డబుల్ చేస్తే ఎయిటీన్, మరణానంతరం పొందిన వ్యక్తులు పద్దెనిమిది మంది, పదవిలో ఉండగా మరణించిన ముఖ్యమంత్రులు కూడా పద్దెనిమిది మంది. ఆ పదవిలో ఉండగా మరణించిన పద పద్దెనిమిదో ముఖ్యమంత్రి గోవా సీఎం మనోహర్ పారికర్. ప్రస్తుత గోవా సీఎం ఎవరు? ప్రమోద్ సావంత్. పదవిలో ఉండగా మరణించిన మొదటి ముఖ్యమంత్రి ఎవరు? గోపీనాథ్ బార్డోలి. అస్సాంకి మొట్టమొదటి ముఖ్యమంత్రి గోపీనాథ్ బార్డోలి. ఆ గోపీనాథ్ బార్డోలి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మనకి అస్సాంలో ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ చూసుకోండి, టోటల్గా ఫిఫ్టీ త్రీ మెంబర్స్కి వచ్చింది. అందులో వన్ అంటే ఏం గుర్తు రావాలి మీకు? స్పోర్ట్స్ పర్సన్స్ గుర్తు రావాలి. టూ అంటే ఫారినర్స్ విదేశీయులు గుర్తు రావాలి. త్రీ అంటే నోబెల్ అవార్డు భారతరత్న పొందిన వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఫోర్ అంటే మనకి శాస్త్రవేత్తలు గుర్తు రావాలి. ఫైవ్ అంటే మహిళలు గుర్తు రావాలి. ఆరు అంటే రాష్ట్రపతులు, తొమ్మిది అంటే ప్రధానమంత్రులు, తొమ్మిదిని డబుల్ చేస్తే ఎయిటీన్, మరణానంతరం పొందిన వాళ్ళు ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. సో ఇలా మీరు ఒక్కొక్క నెంబర్ గురించి చూసుకుంటే సరిపోతుంది. అయితే ఫస్ట్ అసలు ఎవరికి వచ్చింది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న ఎవరికి వచ్చింది అంటే మీరు సింపుల్గా త్రిబుల్ ఆర్ని గుర్తుపెట్టుకోవచ్చు. Rajagopalachari Radhakrishna Raman, C Rajagopalachari, Sarvepalli Radhakrishna, C V Raman. So nineteen fifty ఫోర్లో ముగ్గురికి భారతరత్న వచ్చింది, C Rajagopalachari, Sarvepalli Radhakrishna, C V Raman. So తర్వాత మనకి టూ థౌజండ్ నైన్టీన్లో ఎవరికి వచ్చిందని చూసుకుంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ గుర్తుపెట్టుకోవచ్చు, ప్రణబ్ ముఖర్జీ, భూపేన్ హజారికా, నానాజీ దేశ్ముఖ్. ప్రణబ్ ముఖర్జీ, భూపేన్ నానాజీ దేశ్ముఖ్. ఎన్ అంటే నానాజీ దేశ్ముఖ్, బి అంటే భూపేన్ హజారికా, పి అంటే ప్రణబ్ ముఖర్జీ. అలా పంజాబ్ నేషనల్ బ్యాంక్ పిఎన్బి అని గుర్తుపెట్టుకోవచ్చు. అయితే రీసెంట్గా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చినాయి కాబట్టి సో మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నైన్టీన్ కంటే కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు, లాల్ కృష్ణ అద్వానీ, ఎల్కే అద్వానీ ఒక deputy prime minister deputy prime minister. తర్వాత మనకి చౌదరి చరణ్ సింగ్ ఉన్నారు, పివి నరసింహరావు ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కూడా మనకి prime minister, Chaudhary Charan Singh, P V Narasimha Rao. So దాని తర్వాత కర్పూరి ఠాకూర్, బీహార్ యొక్క మాజీ ముఖ్యమంత్రి, అతను బీహార్ యొక్క మాజీ ముఖ్యమంత్రి. తర్వాత ఒక సైంటిస్ట్ ఉన్నాడు, ఎంఎస్ స్వామినాథన్, ఎంఎస్ స్వామినాథన్. సో మనకి ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అని పిలుస్తారు కదా మన ఇండియాకి సంబంధించి. సో ఎంఎస్ స్వామినాథన్. ఇలా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఐదుగురికి భారతరత్న వచ్చింది. సో ఐదుగురు ఎవరంటే మనకి లాల్ కృష్ణ అద్వానీ, ఎల్కే అద్వానీ ఒక డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, ఇద్దరు ప్రైమ్ మినిస్టర్స్ అంటే చౌదరి చరణ్ సింగ్, పివి నరసింహరావు. ఒక సైంటిస్ట్ అంటే మీకు ఎంఎస్ స్వామినాథన్ గుర్తు రావాలి. ఒక బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్. దాని తర్వాత ఇప్పుడు భారతరత్న నోబెల్ అవార్డు రెండు పొందిన వ్యక్తులు అయితే మనకి ముగ్గురు ఉన్నారని చెప్పాను కదా. అసలు నోబెల్ అవార్డు అంటే మనకి ఎంతమందికి వచ్చింది Nobel award? So Nobel award మొత్తం ఐదుగురు భారతీయులకు వచ్చింది. సో ఈ ఐదుగురు భారతీయులు ఎవరు? ఇక్కడ మనకి నైన్టీన్ థర్టీన్లో సివి రామన్కి వచ్చింది, నైన్టీన్ థర్టీన్లో సివి రామన్కి వచ్చింది. అదే నైన్టీన్ థర్టీలో సారీ ఒక నిమిషం, నైన్టీన్ థర్టీన్లో రవీంద్రనాథ్ ఠాగూర్కి వచ్చింది, నైన్టీన్ థర్టీలో సివి రామన్కి వచ్చింది, నైన్టీన్ సెవెంటీ నైన్లో మదర్ తెరిసాకి వచ్చింది, తర్వాత నైన్టీన్ నైంటీ ఎయిట్లో అమర్త్య సేన్కి వచ్చింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో కైలాష్ సత్యార్థికి వచ్చింది, కైలాష్ సత్యార్థి. అయితే ఈ ఐదుగురిలో సివి రామన్కి నైన్టీన్ థర్టీలో వచ్చింది కదా. ఇప్పుడు ఈ సి ఈ సివి రామన్కి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న వచ్చింది, నోబెల్ అవార్డు వచ్చేసరికి నైన్టీన్ థర్టీలో వచ్చింది. మదర్ తెరిసాకి నైన్టీన్ సెవెంటీ నైన్లో నోబెల్ అవార్డు వస్తే ఇక్కడ నైన్టీన్ ఎయిటీలో భారతరత్న వచ్చింది మదర్ తెరిసాకి. తర్వాత నైన్టీన్ నైన్టీ ఎయిట్లో అమర్త్య సేన్కి నోబెల్ అవార్డు వస్తే అదే నైన్టీన్ నైన్టీ నైన్లో అమర్త్య సేన్కి భారతరత్న వచ్చింది. సో ఇయర్స్ కూడా వెంటనే ఉంటాయి. ఇక్కడ నైన్టీన్ సెవెంటీ నైన్లో మదర్ తెరిసాకి నోబెల్ అవార్డు వస్తే అదే నైన్టీన్ ఎయిటీ అంటే ఇక్కడ భారతరత్న రావాలి. అమర్త్య సేన్కి nineteen ninety eight Nobel award అంటే ఇక్కడ నైన్టీన్ నైన్టీ నైన్లో భారతరత్న. సివి రామన్కి నైన్టీన్ థర్టీలో వస్తే ఫస్ట్ ఇయరే మనకి భారతరత్న ఎవరికి వచ్చింది అంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ముగ్గురికి వచ్చింది కదా, సి రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణ, సివి రామన్. అందులో సివి రామన్ కూడా ఒక వ్యక్తి. ఇలా భారతరత్న నోబెల్ అవార్డు రెండో పొందిన భారతీయులు ఎంతమంది ఉన్నారంటే ముగ్గురు ఉన్నారు. తర్వాత భారతరత్న పొందిన క్రీడాకారులు, సో ఒక్కరే ఉన్నారు, సచిన్ టెండూల్కర్ టూ థౌజండ్ ఫోర్టీన్లో భారతరత్న వచ్చింది. తర్వాత భారతరత్న పొందిన విదేశీయులు ఎంతమంది ఉన్నారంటే ఇద్దరు ఉన్నారు, Khan Abdul Ghaffar Khan, Nelson Mandela. Khan Abdul Ghaffar Khan, Nelson Mandela. Khan Abdul Ghaffar ఖాన్కి nineteen eighty సెవెన్లో వస్తే నెల్సన్ మండేలాకి నైన్టీన్ నైన్టీలో వచ్చింది. సో ఇదే నెల్సన్ మండేలాతో పాటు భారతరత్న పొందిన వ్యక్తి ఎవరంటే మనకి important person B R Ambedkar. So B R అంబేద్కర్కి కూడా మనకి నైన్టీన్ నైన్టీలోనే భారతరత్న వచ్చింది.
తర్వాత మనకి భారతరత్న పొందిన సైంటిస్టులు ఎంతమంది ఉన్నారు? సో ఒక వ్యక్తి సివి రామన్కి nineteen fifty four, A P J Abdul కలాంకి nineteen ninety seven, C N R Rao two thousand fourteen, M S Swaminathan two thousand twenty four. Years అన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ ఎవరికి వచ్చింది, రీసెంట్గా ఎవరికి వచ్చింది, ఇంపార్టెంట్ పర్సన్స్ అంటే సైంటిస్టుల పరంగా ఎవరెవరు ఉన్నారు, ప్రెసిడెంట్స్ పరంగా ఎవరు, ప్రైమ్ మినిస్టర్స్ పరంగా ఎవరు. సో టోటల్ ఇయర్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇంపార్టెంట్ పర్సన్స్ గుర్తుపెట్టుకోండి చాలు. సో సైంటిస్టులు ఎంతమంది ఉన్నారంటే మొత్తం నలుగురు ఉన్నారు. ఒక C V Raman, A P J Abdul Kalam, C N R Rao, M S Swaminathan. So ఇప్పుడు వన్ అంటే మీకు ఏం గుర్తు రావాలి? సచిన్ టెండూల్కర్ గుర్తు రావాలి. టూ అంటే ఏం గుర్తు రావాలి? విదేశీయులు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్, నెల్సన్ మండేలా. త్రీ అంటే ఏం గుర్తు రావాలి? సివి రామన్ గుర్తు రావాలి, మదర్ తెరిసా గుర్తు రావాలి, అమర్త్య సేన్ గుర్తు రావాలి. సో ఫోర్ అంటే మనకి సైంటిస్టులు C V Raman, C N R Rao, A P J Abdul Kalam, M S Swaminathan. First names అన్నీ ఒకసారి బాగా ప్రాక్టీస్ చేయండి, తర్వాత ఇయర్స్ ఒకసారి చూసుకోవచ్చు. ఇయర్స్ అనేది తెలియని వాటిని తెలిసిన వాటికి లింక్ చేసుకుంటూ ఉండాలి. ఇయర్స్ అనేది తర్వాత ఒక్కొక్కటిగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే నేమ్స్ అన్నీ ఒకసారి క్లియర్గా నేర్చుకోండి ఫస్ట్. తర్వాత భారతరత్న పొందిన మహిళల సంఖ్య. సో టోటల్గా ఫైవ్ మెంబర్స్ ఉంటారు. మీరు సింపుల్గా సిమ్లాని గుర్తుపెట్టుకోవచ్చు. ఎస్ అంటే సుబ్బలక్ష్మి, ఎంఎస్ సుబ్బలక్ష్మి, I అంటే ఇందిరాగాంధీ, ఎం అంటే మదర్ తెరిసా, ఎల్ అంటే లతా మంగేష్కర్, ఏ అంటే అరుణ అసఫ్ అలీ. ఇలా మొత్తం మనకి సిమ్లాని గుర్తుపెట్టుకుంటే ఎస్ అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మికి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో వచ్చింది, ఐ అంటే ఇందిరాగాంధీకి నైన్టీన్ సెవెంటీ వన్లో. ఫస్ట్ భారతరత్న అవార్డు పొందిన మొదటి మహిళ ఎవరంటే ఇందిరాగాంధీ. సో ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ వన్లో వస్తే అదే నైన్టీన్ సెవెంటీ వన్లో క్రికెట్ వరల్డ్ కప్ స్టార్ట్ అయింది, hockey world cup sorry hockey men's world కప్ని ప్రారంభించింది కూడా నైన్టీన్ సెవెంటీ వన్లో స్పెయిన్లో. బంగ్లాదేశ్కి కోసం మనం భారతదేశం పాకిస్తాన్తో వార్ కూడా చేసింది కదా, ఇండియా పాకిస్తాన్ వార్ మనకి థర్డ్ టైం జరిగింది కూడా నైన్టీన్ సెవెంటీ వన్లోనే. అలా నైన్టీన్ సెవెంటీ వన్ అంటే మనకి ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగింది. అదే నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీకి భారతరత్న వచ్చింది. అదే నైన్టీన్ సెవెంటీ వన్లో hockey men's world cup start అయింది. ఇలా మనకి ఎస్ అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి, I అంటే ఇందిరాగాంధీ, ఎం అంటే మదర్ తెరిసా, ఎల్ అంటే లతా మంగేష్కర్కి టూ థౌజండ్ వన్లో, అరుణ అసఫ్ అలీ, ఏ అంటే అరుణ అసఫ్ అలీ నైన్టీన్ నైన్టీ సెవెన్లో. మదర్ తెరిసాకి ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ ఎయిటీలో వచ్చింది. సో ఆల్రెడీ నోబెల్ అవార్డు కూడా మనకి నైన్టీన్ సెవెంటీ నైన్లో మదర్ తెరిసాకి నోబెల్ అవార్డు వస్తే నైన్టీన్ ఎయిటీలో భారతరత్న వచ్చింది. సో దాని తర్వాత మనకి భారతరత్న పొందిన రాష్ట్రపతులు. సో మొత్తం రాష్ట్రపతులు ఆరుగురు ఉంటారు. సో ఆరుగురు మనకి వరుస క్రమం ఐడియా ఉంటే మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో అలా నేర్చుకున్నారు అంటే మీకు అక్కడ పాలిటీలో ఉపయోగపడుతుంది, ఇక్కడ ఉపయోగపడుతుంది. సో ఇక్కడ ఎలా పడితే అలా నేర్చుకోకుండా మనకి పాలిటీ ఆర్డర్ల ప్రకారం నేర్చుకోండి. పాలిటీలో మనకి భారతదేశానికి మొదటి రాష్ట్రపతి ఎవరంటే బాబు రాజేంద్ర ప్రసాద్. సో నైన్టీన్ సిక్స్టీ టూలో వచ్చింది భారతరత్న. తర్వాత మనకి సర్వేపల్లి రాధాకృష్ణ సెకండ్ ప్రెసిడెంట్ ఈయన. తర్వాత Zakir Hussain nineteen sixty three, V V Giri nineteen seventy five, తర్వాత మనకి A P J Abdul Kalam nineteen ninety seven, Pranab Mukherjee two thousand nineteen. So first నలుగురు ఎవరైతే ఉన్నారో భారతదేశానికి నలుగురికి భారతరత్న వచ్చింది. లెవెన్త్ ప్రెసిడెంట్ మనకి ఏపీజే అబ్దుల్ కలాం. మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా, లెవెన్ లెవెన్ వచ్చినప్పుడు లెవెన్త్ ప్రెసిడెంట్ ఏపీజే అబ్దుల్ కలాం అని. అలా లెవెన్త్ ప్రెసిడెంట్ ఎవరంటే ఏపీజే అబ్దుల్ కలాం. థర్టీన్త్ మనకి ప్రణబ్ ముఖర్జీ. పన్నెండు ఎవరంటే ప్రతిభా పాటిల్. భారతదేశానికి మొదటి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, పన్నెండో రాష్ట్రపతి. పదమూడు ప్రణబ్ ముఖర్జీ, పదకొండు ఏపీజే అబ్దుల్ కలాం. ఫస్ట్ నలుగురు ఎవరంటే బాబు రాజేంద్ర ప్రసాద్, సర్వేపల్లి రాధాకృష్ణ, జాకీర్ హుసేన్, వివి గిరి. సో ఫస్ట్ నలుగురికి భారతరత్న వచ్చింది. తర్వాత లెవెన్త్ వన్, థర్టీన్త్ వన్ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో లెవెన్త్ ఎవరు ఏపీజే అబ్దుల్ కలాం, థర్టీన్ ఎవరు ప్రణబ్ ముఖర్జీ, పన్నెండు అంటే ప్రతిభా పాటిల్, పద్నాలుగు అంటే రామ్నాథ్ కోవింద్, పదిహేను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒడిస్సా. ఆ పదిహేను వరల్డ్ కప్ ఎక్కడ జరిగింది రీసెంట్గా? టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒడిస్సాలోనే జరిగింది. సో ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ సమావేశాలు ఎక్కడ జరిగినాయి? ప్రవాస భారతి, ఎయిటీన్త్ ప్రవాస భారతి దివాస్ మనకి ఒడిస్సాలోనే జరిగింది. ఎవరు చీఫ్ గెస్ట్గా వచ్చారు? ట్రినిడాడ్ అండ్ టొబాగో యొక్క అధ్యక్షుడు క్రిస్టియానా కార్లా చీఫ్ గెస్ట్గా వచ్చారు. సో అలా మనకి లింకింగ్లో నేర్చుకుంటే సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా గుర్తుంటుంది. సో భారతరత్న పొందిన రాష్ట్రపతులు అంటే మీకు ఫస్ట్ నలుగురు గుర్తు రావాలి: Babu Rajendra Prasad, Sarvepalli Radhakrishna, Zakir Hussain, V V Giri. Eleventh president A P J Abdul Kalam, thirteenth Pranab Mukherjee. తర్వాత భారతరత్న అవార్డు పొందిన ప్రధానమంత్రులు మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. సో సైంటిస్టులు అయితే ఒకరు, విదేశీయులు అయితే ఇద్దరు, నోబెల్ అవార్డు భారతరత్న అంటే ముగ్గురు, నలుగురు అంటే సైంటిస్టులు గుర్తు రావాలి, ఐదుగురు అంటే మహిళలు, ఆరుగురు అంటే రాష్ట్రపతులు. So one two six, six తర్వాత సెవెన్ ఎయిట్ లేదు, నైన్ అంటే మనకి ప్రధానమంత్రులు గుర్తు రావాలి, ఎయిటీన్ అంటే మరణానంతరం పొందిన వ్యక్తులు. ఈ మరణానంతరం పొందిన వ్యక్తులు అందరూ అవసరం లేదు, ఫస్ట్ ఎవరు మొదటి మహిళ ఎవరు అనేది గుర్తుపెట్టుకొని చాలు. సో భారతరత్న పొందిన ప్రధానమంత్రుల సంఖ్య తొమ్మిది మంది అన్నాం కదా, అందులో ఫస్ట్ భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్గా జవహర్లాల్ నెహ్రూ ఉన్నారు. ఆయన పదవిలో ఉండగా మరణించిన తర్వాత తాత్కాలికంగా గుల్జారీలాల్ నందా పనిచేశారు. సో ఆయనకు కూడా భారతరత్న నైన్టీన్ నైన్టీ సెవెన్లో వచ్చింది. సో ఆయన కూడా భారతరత్న పొందిన ప్రధానమంత్రులు అంటే మొత్తం తొమ్మిది మంది అనే చెప్పాలి. సో జవహర్లాల్ నెహ్రూ, గుల్జారీలాల్ నందా, ఈయన second prime minister, Lal Bahadur Shastri third prime minister, Indira Gandhi fourth one Morarji Desai, fifth one Chaudhary Charan Singh, sixth one Rajiv Gandhi. First ఆరుగురికి భారతరత్న వచ్చింది: జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్, చౌదరి చరణ్ సింగ్, రాజీవ్ గాంధీ. తర్వాత మనకి P V Narasimha Rao ninth one, Atal Bihari Vajpayee tenth prime minister. So one two six ఇక్కడ మనకి ఇక్కడ కూడా చూడండి, భారతరత్న అన్నప్పుడు నెంబర్స్ ఏం చెప్పుకున్నాం? వన్ టూ సిక్స్ చెప్పాం. వన్ అంటే స్పోర్ట్స్ పర్సన్, టూ అంటే విదేశీయులు, త్రీ అంటే నోబెల్ అవార్డు ప్లస్ భారతరత్న, ఫోర్ అంటే సైంటిస్టులు, ఐదు అంటే మహిళలు, ఆరు అంటే రాష్ట్రపతులు అని చెప్పాను. ఆరు తర్వాత ఏం చెప్పాను? డైరెక్ట్గా నైన్ చెప్పాను. సెకండ్ చూడండి, ఫస్ట్ ఆరుగురికి భారతరత్న వచ్చింది, సిక్స్ తర్వాత మళ్ళీ డైరెక్ట్గా నైన్. సో నైన్ అంటే మనకి పీ లాగా రాయొచ్చు కదా రివర్స్లో పీ.
సో నైన్ అంటే పీలాగా రాయొచ్చుగా. నైన్ అంటే మీకు గుర్తు రావాల్సింది ఎవరు? పివి నరసింహరావు. అలా మనకి నైన్ తర్వాత టెన్ మనకి వెంటనే అటల్ బిహారీ వాజ్పేయి గుర్తుపెట్టుకోవాలి. సో జవహర్లాల్ నెహ్రూకి గుల్జారీలాల్ నందా తాత్కాలిక ప్రధానమంత్రి, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్, చౌదరి చరణ్ సింగ్, రాజీవ్ గాంధీ. ఫస్ట్ ఆరుగురు ప్రధానమంత్రుల వరుస క్రమం. దాని తర్వాత నైన్ అంటే పివి నరసింహరావు, టెన్త్ అంటే అటల్ బిహారీ వాజ్పేయి. సో తొమ్మిది మంది ప్రధానమంత్రులకి భారతరత్న వచ్చింది. తర్వాత భారతరత్న పొందిన ముఖ్యమైన వ్యక్తులు. సో మొత్తం మనకి యాభై మూడు మందికి భారతరత్న వస్తే యాభై మూడు మంది పేర్లు మనకు అవసరం లేదు. సో ఇప్పుడు చూసాం కదా ఇంపార్టెంట్ పర్సన్స్. అవి కాకుండా మోక్షగుండం విశ్వేశ్వరయ్య నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో భారతరత్న వచ్చింది. ఆచార్య వినోబా భావే నైన్టీన్ ఎయిటీ త్రీలో భారతరత్న వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి నెల్సన్ మండేలాతో పాటు నైన్టీన్ నైన్టీలో భారతరత్న వచ్చింది. పండిట్ రవిశంకర్కి అమర్త్య సేన్కి నైన్టీన్ నైన్టీ నైన్లో వచ్చింది. సో మనకి నైన్టీన్ నైన్టీ నైన్లోనే భారతరత్న ఎక్కువ మందికి నలుగురికి ఇచ్చారనమాట. సో గరిష్టంగా భారతరత్న ముగ్గురికి మాత్రమే ఇస్తారు. అయితే ఒక సంవత్సరం నలుగురికి ఇచ్చారు. ఏ ఇయర్లో ఇచ్చారంటే నైన్టీన్ నైన్టీ నైన్లో ఫోర్ మెంబర్స్కి ఇచ్చారు. సో ఇది మనకి భారతరత్న గురించి ఇంపార్టెంట్ పాయింట్స్. అదే ఇక్కడ ఇక్కడ ఒకసారి చూడండి, భారతరత్నతో పాటు ఆస్కార్ అవార్డు పొందిన ఒకే వ్యక్తి ఎవరున్నారంటే సత్యజిత్ రే. భారతరత్నతో పాటు ఆస్కార్ అవార్డు పొందిన ఒకే ఒక వ్యక్తి సత్యజిత్ రే. అదే భారతరత్నతో పాటు నోబెల్ అవార్డు వచ్చిన వాళ్ళు అయితే ముగ్గురు, C V Raman, Mother Teresa, Amartya Sen. Bharat Ratna పొందిన తొలి వ్యక్తి ఎవరంటే సి రాజగోపాలాచారి. భారతరత్న పొందిన తొలి క్రీడాకారుడు ఎవరంటే సచిన్ టెండూల్కర్. భారతరత్న పొందిన మొదటి విదేశీయుడు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్, ఇతని పాకిస్తాన్. రెండవ విదేశీయుడు అంటే నెల్సన్ మండేలా. అది తొలి శాస్త్రవేత్త అంటే సివి రామన్. తొలి మహిళ అయితే ఇందిరాగాంధీ. తర్వాత తొలి ఉపరాష్ట్రపతి ఎవరంటే మనకి సర్వేపల్లి రాధాకృష్ణ. తొలి రాష్ట్రపతి మనకి బాబు రాజేంద్ర ప్రసాద్. తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. తొలి సినీ నటుడు వచ్చేసరికి ఎంజి రామచంద్రన్. అతి చిన్న వయసులో భారతరత్న అవార్డు పొందింది సచిన్ టెండూల్కర్ అయితే ఎక్కువ వయసులో భారతరత్న అవార్డు పొందిన వ్యక్తి డికే కార్వే. ఓకేనా. మరణానంతరం అన్నప్పుడు మరణానంతరం పొందిన తొలి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి అయితే తొలి మహిళ అరుణ అసఫ్ అలీ. సో అరుణ అసఫ్ అలీ అంటే మహిళ కదా. మొత్తం ఎంతమంది మహిళలకు వచ్చింది? ఐదుగురు మహిళలకు. ఎస్ అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి, I అంటే ఇందిరాగాంధీ, ఎం అంటే మదర్ తెరీసా, ఎల్ అంటే లతా మంగేష్కర్, ఏ అంటే అరుణ అసఫ్ అలీ. భారతరత్న మరణానంతరం పొందిన తొలి మహిళ అరుణ అసఫ్ అలీ. అసలు భారతరత్న నోబెల్ అవార్డు పొందిన ఒకే ఒక మహిళ ఎవరు? మదర్ తెరీసా. భారతరత్న పొందిన భారతరత్న అవార్డు పొందిన తొలి మహిళ ఎవరు? ఇందిరాగాంధీ. ఓకేనా. ఈ పాయింట్స్ అన్ని మీరు సపరేట్ గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి భారతరత్న అవార్డు గురించి. అసలు ఫస్ట్ అసలు ఒక ఓవరీ తెలుసుకోండి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ చేశారంటే ఫిఫ్టీ ఫోర్ ఒకటి తీసేస్తే ఫిఫ్టీ త్రీ. ఎంతమందికి వచ్చింది? Fifty three. ఆ ఫిఫ్టీ త్రీ కంటే ముందు ఒక టెన్ యాడ్ చేస్తే one zero five three point ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణంలో సెవెంత్ ప్లేస్లో ఉంటుంది కాబట్టి జీరో సెవెన్. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు. సో మొత్తం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ చేశారన్నప్పుడు పద్మ అవార్డ్స్ని ప్రారంభించినప్పుడే, పంచశీల ఒప్పందం జరిగినప్పుడే, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని ప్రారంభించినప్పుడే, నేషనల్ ఫిలిం అవార్డ్స్ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ప్రారంభించింది అప్పుడే, పద్మ అవార్డ్స్ని ప్రారంభించింది కూడా మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనే. అదే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఒకటి తీసేస్తే ఫిఫ్టీ త్రీ. భారతరత్న ఎంతమందికి వచ్చింది? Fifty three. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఫిఫ్టీ వన్ అంటే మనకి ఎవరు గుర్తొస్తారు? సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి. యాభై ఒకటో ప్రధాన న్యాయమూర్తి ఎవరు? సంజీవ్ ఖన్నా గుర్తు రావాలి. యాభై రెండు అంటే ఏం గుర్తు రావాలి ఇక్కడ? యాభై రెండు అంటే మనకి భూషణ్ రామకృష్ణ గావై, సుప్రీంకోర్టుకి యాభై రెండో ప్రధాన న్యాయమూర్తి. యాభై మూడు అంటే ఏం గుర్తు రావాలి? భారతరత్న ఎంతమందికి వచ్చిందంటే యాభై మూడు గుర్తు రావాలి. యాభై నాలుగు అంటే ఏం గుర్తు రావాలి? దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. యాభై నాలుగో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఎవరికి వచ్చిందంటే మిథున్ చక్రవర్తి, రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి సంబంధించిన అవార్డు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇచ్చారు. యాభై నాలుగో అవార్డు అంటే మిథున్ చక్రవర్తి. భారతదేశంలో టైగర్ రిజర్వ్ యాభై ఐదో టైగర్ రిజర్వ్ వచ్చేసరికి ధోల్పూర్ కరౌలి రాజస్థాన్. భారతదేశంలో యాభై ఆరో టైగర్ రిజర్వ్ గురుఘాసిదాస్ తమోర్ పింగ్లా ఛత్తీస్గఢ్. భారతదేశంలో యాభై ఏడో tiger reserve Ratapani tiger reserve. భారతదేశంలో యాభై ఎనిమిదో tiger reserve Madhav national park యాభై ఎనిమిదో టైగర్ రిజర్వ్. యాభై ఐదు ధోల్పూర్ కరౌలి రాజస్థాన్లో ఉంటే యాభై ఆరు గురుఘాసిదాస్ తమోర్ పింగ్లా ఛత్తీస్గఢ్లో ఉంది. యాభై ఏడు రతపాని టైగర్ రిజర్వ్ మధ్యప్రదేశ్లో ఉంటే యాభై ఎనిమిది మాధవ్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్లో ఉంది. సో ఇండియాలో మొత్తం ఫిఫ్టీ ఎయిట్ టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి నేను ఈ వీడియో చేస్తున్నప్పటికీ. అలా యాభై ఒకటి అంటే సంజీవ్ ఖన్నా ప్రధాన న్యాయమూర్తి, యాభై రెండు భూషణ్ రామకృష్ణ గావై, యాభై మూడు అంటే భారతరత్న, యాభై నాలుగు అంటే మిథున్ చక్రవర్తి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రీసెంట్గా వచ్చిన యాభై నాలుగో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది అంటే టైగర్ రిజర్వ్స్ గుర్తు రావాలి. యాభై తొమ్మిది అంటే మనకి వినోద్ కుమార్ శుక్లా. యాభై తొమ్మిదో జ్ఞానపీఠ అవార్డు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన అవార్డు ఇది. సో ఇంతవరకు యాభై తొమ్మిది జ్ఞానపీఠ అవార్డులు ఇచ్చారు. ఆ యాభై తొమ్మిదో జ్ఞానపీఠ అవార్డు ఎవరికి వచ్చిందంటే వినోద్ కుమార్ శుక్లా అనే వ్యక్తికి వచ్చింది. సో ఇలా మనకి లింకింగ్లో సబ్జెక్ట్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అయితే మీ అందరికీ ఒక క్వశ్చన్ ఏంటంటే బా మరణానంతరం భారతరత్న పొందిన తొలి మహిళ ఎవరు? సో ఓవరాల్గా మరణానంతరం ఎంతమందికి వచ్చింది? ఎయిటీన్ మెంబర్స్కి వచ్చిందని చెప్పా. పదిలోనుగా మరణించిన ముఖ్యమంత్రులు కూడా పద్దెనిమిది మంది. ఎయిటీన్త్ ఆర్టికల్ ఏం చెప్తుంది? బిరుదులు రద్దు అని చెప్తుంది. ఓటు హక్కు వేయాలంటే ఎంత వయసు ఉండాలి? ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. ఒకప్పుడు ఎంత? Twenty one years. Twenty one years నుంచి ఎయిటీన్ ఇయర్స్కి తగ్గించింది ఎప్పుడు? అరవై ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ ఎయిటీ నైన్లో ఇరవై ఒక సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు తగ్గించారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో అంటే అప్పుడు ప్రైమ్ మినిస్టర్గా రాజీవ్ గాంధీ ఉన్నారు. రాజీవ్ గాంధీ మరణించింది ఎప్పుడు? నైన్టీన్ నైన్టీ వన్లో. నైన్టీన్ నైన్టీ వన్లో.
అదే నైన్టీన్ నైన్టీ వన్లోనే రాజీవ్ గాంధీకి భారతరత్న వచ్చింది, సర్దార్ వల్లభాయ్ పటేల్కి భారతరత్న వచ్చింది, మొరార్జీ దేశాయ్ కూడా భారతరత్న వచ్చింది నైన్టీన్ నైన్టీ వన్లోనే. సరస్వతి సమ్మాన్ అవార్డు, వ్యాస్ సమ్మాన్ అవార్డుని ప్రారంభించింది కూడా నైన్టీన్ నైన్టీ వన్లోనే. Football women's world cup start చేసింది కూడా నైన్టీన్ నైన్టీ వన్లోనే. సరస్వతి సమ్మాన్ అవార్డు, వ్యాస్ సమ్మాన్ award, football women's world cup Rajiv Gandhi మరణించినప్పుడే. స్పోర్ట్స్లో ఇస్తున్న అత్యున్నత పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ప్రారంభించింది కూడా మనకి నైన్టీన్ నైన్టీ వన్లోనే. సో దీని తర్వాత నేను మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గురించి చెప్తాను. సెకండ్ వీడియో జాతీయ అవార్డులో సెకండ్ వీడియో మీకు భారతదేశంలో క్రీడారంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. సో దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో అయితే దీనికి ఆన్సర్ చెప్పండి ప్రతి ఒక్కరు. Okay friends, thank you. So ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో కంటిన్యూషన్ ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో ఇంకెవరికైనా మన జీకే బుక్ కావాలి అంటే ఆ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు ఆ డీటెయిల్స్ అనేవి వస్తాయి. సో బుక్ అనేది మేము డైరెక్ట్గా కొరియర్ ద్వారా చేస్తాము. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అందుబాటులో ఉంటుంది. Okay friends, thank you.